సామాన్యమైన కొండరేపల్లి గ్రామంలో పుట్టిన వ్యవసాయ కుటుంబం, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న మారుమూల గ్రామం నల్లమల అడవి నుంచి ఈరోజు రాష్ట్రానికి నాయకత్వం వహించే అవకాశం శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చిండ్రు. నేను అడుగుతున్న మిత్రులారా, ఇవాళ మీ బిడ్డగా congress పార్టీ గౌరవించి ఇంత పెద్ద కుర్చీ ఇచ్చింది. ఇవాళ పాలమూరు జిల్లా ప్రజలు ఆలోచన చేయాలి. ఈ జిల్లా నుంచి ఎవరెవరినో గెలిపించినాం, పదమూడు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ గెలిచినాయి. మన జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? అందుకే ఇవాళ వాళ్ళు లేదు వీళ్ళు లేదు, ఆరు గ్యారంటీలే congress అభ్యర్థులు. ఈసారి పాలమూరు జిల్లా పద్నాలుగు పద్నాలుగు congress పార్టీని గెలిపించండి. మన జిల్లాలో అభివృద్ధి తీసుకొచ్చి, పరిశ్రమలు తీసుకొచ్చి, రైతులకు నీళ్లు తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత congress పార్టీ తీసుకుంటుంది. అందుకే సోదరులారా, congress పార్టీని ఇక్కడ గెలిపించాలి. ఈరోజు కేసీఆర్ మాట్లాడుతుండు congress ఏం చేసిందని. నేను గుర్తు చేయదలుచుకున్నా, నాగార్జున సాగరు, శ్రీశైలము, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగరు, ప్రియదర్శిని, జూరాల ప్రాజెక్టులు మేం కట్టినాం. ఇవాళ లక్షలాది ఎకరాలకు మేం నీళ్ళు ఇచ్చినాం. నువ్వు కోటి లక్ష కోట్లు మింగి కాళేశ్వరం కట్టినాను. మొన్న చూస్తే మేడిగడ్డ కూలింది, ఇవాళ చూస్తే సుందిల్ల పగిలింది. ఇవాళ సుందిల్ల ప్రాజెక్టు పలుగులు వచ్చి నీళ్లు కారుతున్నాయి. వెనకటికి ఎవడోనంట పనిమంతుడు పందిరేస్తే కుక్క తొక్క కలిగి కూలిపోయిందంట. వెనకటికి ఎవడో పనిమంతుడు పందిరేస్తే కుక్క తొక్క తలుగుతూనే కూలిపోయిందంట. ఇవాళ కేసీఆర్ అతి తెలివితేటలతో కాళేశ్వరం కడితే లక్ష కోట్లు మింగుతే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు ఒకటి కుంగిపోయింది, ఇంకొకటి పగిలిపోయింది. అందుకే మిత్రులారా, ఇవాళ congress గెలవాలి. ఇవాళ ఈ రాష్ట్రంలో మార్పు కావాలి అంటే congress రావాలి, మార్పు రావాలి అంటే congress రావాలి. నేను మార్పు కావాలి అంటే మీరు congress రావాలి అని మీరు అనాలి మిత్రులారా, సరేనా? మార్పు కావాలి అంటే, మార్పు రావాలి అంటే, మార్పు కావాలి అంటే ఇంకొక స్లోగన్ ఇస్తా నేను. బాయ్ బాయ్ అంటే మీరేమనాలి? Bye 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 K C R, bye bye K C R, bye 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 bye. ధన్యవాదాలు మిత్రులారా. జై సోనియమ్మ, జై సోనియమ్మ. ధన్యవాదాలు మిత్రులారా.
భారతదేశంలో నఫరత్ చోడో భారత్ జోడో పాదయాత్ర నాలుగు వేల ఎనభై కిలోమీటర్లు నూట యాభై రోజులు చేసినటువంటి మన అభిమాన నాయకుడు పెద్ద రాహుల్ గాంధీ గారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను. Thank you sir.